కొమ్ము శిరీష గారి ఏవి ప్లే చేయాల్సిందిగా కోరుతున్నాము అందరూ ఇలా ఉన్నారు ఇలా కోచింగ్కి వెళ్తున్నారు నేను వెళ్ళాలి నేను స్టడీ హాల్ కి పోయి చదువుకోవాలి అని చాలా ఇబ్బందిగా ఉండేది మా నాన్న చదువు మానేసి కూలి పనులకు వెళ్లారు నేను ఎట్లా చదువుకోలేకపోయాను నా బిడ్డలు చదువుకోవాల నాకు మగ బిడ్లైనా ఆడబిడ్డలైనా వాళ్లే వాళ్ళకి ఎలాంటి లోటు రాకూడదు ఒకరి మీద ఆధారపడకూడదు అనేసి మమ్మల్ని చదివించారు మేము ఈ రోజులో ఇలా కారణం మా నాన్న మా అమ్మే కానిస్టేబుల్ నోటిఫికేషన్ గత ప్రభుత్వంలో టూ థౌసండ్ ట్వంటీ టూ లో జారీ చేయబడింది జనవరిలో ప్రిలిమ్స్ ఎగ్జామ్ నిర్వహించగా తర్వాత ప్రాసెస్ అయిన ఈవెంట్స్ న్యాయపరమైన చిక్కుల వల్ల వాయిదా పడినది దీని ద్వారా ఈ ఈ చిక్కుల్ని అధిగమించి వచ్చిన వెంటనే మేము కానిస్టేబుల్ ఉద్యోగాలను భర్తీ చేస్తామని చెప్పిన విధంగానే వెంటనే కానిస్టేబుల్ నోటిఫికేషన్ న్యాయపరమైన చిక్కులను తొలగించి ఆరు వేల పోస్టులను భర్తీ చేసింది తద్వారా ఎన్నో పేద కుటుంబాలకు ఉపాధి అవకాశాన్ని కల్పించింది ఈ రోజు నాకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి చొరవ వల్లే నేను ఉద్యోగం సాధించగలిగాను అలాగే ఐటీ శాఖ మంత్రి నారా లోకేష్ గారికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి హోమ్ మినిస్టర్ మంగులపూడి అనిత గారికి మా కుటుంబం అందరి తరఫున నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అండ్ వెరీ బెస్ట్ ముందుగా వేదికను అలంకరించిన గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు గారికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత గారికి నా నమస్కారాలు నా పేరు కొమ్ము శిరీష మాది పెద్దమాదికి పల్లి నిమ్మనపల్లి మండలం అన్నమయ్య జిల్లా మా నాన్నగారి పేరు కొమ్ము శ్రీనివాసులు మా అమ్మగారి పేరు కొమ్ము సుజాత మేము మా తల్లిదండ్రులకు మేమిద్దరము ఆడపిల్లలే మాకు చదువుకునేటప్పుడు చాలా ఆర్థిక ఆర్థికంగా వెనుకబడిన తరగతుల వాళ్ళం చదివించడానికి మా అమ్మ నాన్నకి స్తోమత ఉండేది కాదు మా నాన్న కౌ కౌలు రైతు వ్యవసాయం చేసుకుంటూ పశువులు మేపుకుంటూ పాలు పోసుకొని మా ఇద్దరిని చదివిపించారు మమ్మల్ని చదివిపించేటప్పుడు చుట్టుపక్కల అందరూ ఎందుకురా నువ్వు ఆడపిల్లని చదివిపిస్తున్నావు ఎన్ని ఎన్ని రోజులైనా నువ్వు ఒకరి చేతిలో పెట్టాల్సిందే కదా ఆ డబ్బులేదో మీరు వెనక్కి వేసుకోండి మీ వృద్ధాప్యంలో మీకు కొంచెం సహాయంగా ఉంటుంది అనేవాళ్ళు కానీ అవేం పట్టించుకోకన్నా మా అమ్మ నాన్న కష్టపడి మమ్మల్ని చదివిపిచ్చారు నేను మా చెల్లెలు చిన్నప్పటి నుంచి ప్రభుత్వ స్కూల్లోనే చదివాము ప్రభుత్వం ఇచ్చే స్కాలర్షిప్లతోనే చదువుకున్నాము చదువుకునేటప్పుడు చెప్పలేకపోయే వాళ్ళం అమ్మా అమ్మ నాన్నలకి నాన్న మా ఫ్రెండ్స్ ఇలా ఉన్నారు ఇలా కోచింగ్కి వెళ్తున్నారు మేము వెళ్ళాలి స్టడీ హాల్కి వెళ్ళి చదువుకోవాలి అని చెప్పలేకపోయాం ఎందుకంటే మాకు ఆర్థిక పరిస్థితులు మాకు తెలుసు కాబట్టి డబ్బు లేదు మా నాన్న వాళ్ళు చదుపిలేరు అనేసి నేను ఆగిపోయే వాళ్ళము ఇప్పుడు ప్రభుత్వం ఇచ్చే స్కాలర్షిప్ల వల్ల మేము చదువుకోగలిగాము ఈరోజు నాకు ఈ ఉద్యోగం వచ్చిన దానికి మా తల్లిదండ్రులు కష్టపడ్డ కష్టమే కారణం ఉద్యోగం రూపంలో నాకు లభించింది నేను నా కుటుంబం చాలా ఆనందంగా ఉండగలిగాం ఆ రోజు ఎందుకురా ఆడపిల్లల్ని నువ్వు చదివిస్తున్నా అనే వాళ్ళకే ఈ రోజు ఇది ఒక మంచి గుణపాఠం లాగా మిగిలింది అన్నిటికీ సమాధానం మా నాన్న ఒకటే చెప్పాడు ఆడబిడ్లైనా మగ బిడ్లైనా నాకు వాళ్ళే నేను పెద్దమ్మాయిని ఇంకో అమ్మాయి చిన్నమ్మాయి నా పెద్ద బిడ్డ మొగరాయిల్లాగా ఉంటుంది అని చదివించాడు నన్ను మా చెల్లి అన్ని స్కాలర్షిప్పులతోనే చదువుకొని ఐఐటి విజయవాడలో చేసింది ఇప్పుడు ఎన్ఐటి బీహార్ పాట్నాలో చదువుతుంది సివిల్ ఇంజనీర్ గా ఇన్ని కష్టాలని అధిగమించి వచ్చిన దానికి మా అమ్మ మా నాన్న కారణము నేను ఉద్యోగం సాధించడానికి కూడా మా అమ్మ మా నాన్నే కారణము ఇప్పుడు మాకు ఈ నియామక పత్రాలు అంది అందజేస్తున్నందుకు గాను సీఎం సార్ గారికి ఆస్పెరెన్స్ అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను థ్యాంక్ యూ సార్ నువ్వేం చదువుకున్నావమ్మ సార్ ఎంఎస్ ఎంఎస్సీ కెమిస్ట్రీ ఈ అమ్మాయిని చూస్తే తల్లిదండ్రులకి చేతులెత్తి వందనాలు సమర్పిస్తున్న ఈ అమ్మాయిని ఎంఎస్సి కెమిస్ట్రీ చేపించారు రెండో అమ్మాయి బీటెక్ ఇప్పుడు ఎన్ఐటికి వెళ్లి సివిల్ ఇంజనీర్ చేస్తా ఉంది ఒక మామూలు కుటుంబం అసాధారణమైన పట్టుదల మగపిల్లలైనా ఆడపిల్లలైనా నాకు సమానం ఈ పిల్లల భవిష్యత్తు చూడాలని చెప్పి ఆ తల్లిదండ్రులు కోరుకున్నారు పిల్లలు కూడా శబాష్ మీరు నిరూపించుకున్నారు మిమ్మల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా ఇక్కడ మీరు చూస్తే ఒక పక్క బ్యాక్వర్డ్ ఏరియా ఒక పక్క మాదేవ్ కులాల్లో చాలా మంది ఉద్యోగాలు రావు అందుకే నేను ఎప్పుడు ఇప్పుడే కాదు ఎప్పుడో కేటగరైజేషన్ కూడా తీసుకొచ్చి మాదిగలకు కూడా న్యాయం జరగాలని ఒకప్పుడు కేటగరైజేషన్ తీసుకొచ్చా అది మధ్యలో కోర్టు కొట్టేసి వదిలేశారు మళ్లీ నేను ఉండగానే సుప్రీం కోర్టు ఆమోదిస్తే మళ్లీ చట్టం చేసి ఆ కేటగరైజేషన్ తీసుకొస్తే దాని ఫలితం ఇలాంటి పిల్లలు కొన్ని వందల మందికి ఉద్యోగాలు వస్తున్నాయి నేను గర్వపడుతున్నానని చెప్పి మరొక్కసారి తెలియజేసుకుంటూ ఏమమ్మా నీకు మంచి ఉద్యోగం వస్తుంది ఇంకా బాగా చదువుకుంటే ఇంకా పై ఉద్యోగాలు కూడా వస్తాయి మీ చెల్లెలు కూడా వెళ్ళిపోతుంది ఇద్దరు పెళ్లి చేసుకుని వెళ్ళిపోతారు మీ అమ్మా నాన్న కథ ఏంటి ఖచ్చితంగా అమ్మా నాన్నలకు మేమే మగబిడ్లు అని చదివిచ్చారు కాబట్టి మేము వాళ్ళకు అండగా ఉంటాం సార్ ఖచ్చితంగా నమ్మకమేనా అవును సార్ నేను పట్టుకుంటే అక్కడ ఉన్నా నిన్న ఓకే నమ్మకం కదా నేను ఆ తల్లిదండ్రులు ఎంత ఆనందపడతారంటే ఇలాంటి బిడ్డలు కనడం వాళ్ళ పూర్వ జన్మ సుకృతం నేను గర్వపడుతున్నా గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించండి ఆశీర్వదించండి